నెల్లూరు మేయర్ స్రవంతికి వ్యతిరేకంగా టీడీపీ కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. దీంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేయర్ స్రవంతి వైసీపీకి రాజీనామా చేసిన పదవీ గండం ఏర్పడింది. మేయర్ కుటుంబంపై అవినీతి ఆరోపణలు, కార్పొరేషన్లో అభివృద్ధి పట్టించుకోని కారణంగానే అవిశ్వాసం పెట్టామంటున్నారు టీడీపీ కార్పొరేటర్లు.
నెల్లూరు సిటీలో వైసీపీకి షాక్ ఇచ్చేందుకు కూటమి నేతలు సిద్ధమయ్యారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. టీడీపీ నేత డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తో పాటు మరొక డిప్యూటీ మేయర్ సయ్యద్ తహసీన్ తో కలిసి 40 మంది కార్పొరేటర్లు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం 91/A section ప్రకారం మేయర్ స్రవంతిపై అవిశ్వాస తీర్మానం ఇచ్చారు. మేయర్ స్రవంతిని తొలగించి కొత్త మేయర్ను ఎన్నుకోవాలని కోరారు.
పొట్లూరు స్రవంతి గారి మీద నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 40 మంది కార్పొరేటర్లు మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
అభివృద్ధి కోసమే మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టామంటున్నారు కార్పొరేటర్లు. గత 4 ఏళ్లలో కార్పొరేషన్ సమావేశాలు కేవలం 7 సార్లు మాత్రమే ఏర్పాటు చేశారని, ఇది ప్రజల విశ్వాసాన్ని, అభివృద్ధిని దెబ్బతీయడమే అన్నారు. మేయర్ స్రవంతి కుటుంబం అక్రమాలకు పాల్పడిందని కార్పొరేటర్లు ఆరోపించారు. మేయర్ స్రవంతి ప్రజలు, కార్పొరేటర్ల విశ్వాసాన్ని ఇప్పటికే కోల్పోయారని, ఆమె భర్త జయవర్ధన్ కమిషనర్ల సంతకాలను ఫోర్జరీ చేసి నేరాలకు పాల్పడ్డారన్నారు. 2024 జులైలో జరిగిన ఫోర్జరీ కేసులో మేయర్ భర్త జయవర్ధన్తో పాటు 5 వైసీపీ కార్పొరేటర్లు, 4 కార్పొరేషన్ ఉద్యోగులపై పోలీసులు కేసు నమోదు చేశారు. మున్సిపల్ కమిషనర్ వికాస్, మాజీ కమిషనర్ హరితల సంతకాలను ఫోర్జరీ చేసి 70 ఆస్తుల డీడ్లను మార్టిగేజ్ నుంచి విడుదల చేసి కార్పొరేషన్ కు నష్టం కలిగించారని వీరిపై ఆరోపణలున్నాయి. ఈ అవిశ్వాస తీర్మానంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. 2024 మార్చిలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు టీడీపీలో చేరిన యాదవ్ నెల్లూరు కార్పొరేషన్లో టీడీపీ ప్రధాన వర్గానికి నేతగా వ్యవహరిస్తున్నారు. 54 మంది సభ్యులున్న నెల్లూరు కార్పొరేషన్లో టీడీపీకి 41 మంది కార్పొరేటర్లున్నారు. అవిశ్వాస తీర్మానానికి అవసరమైన మెజార్టీ సరిపోతుంది. అవిశ్వాస తీర్మానానికి మంత్రి నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా మద్దతు ప్రకటించారు. శ్రీధర్ రెడ్డి కార్యాలయంలో డిప్యూటీ మేయర్లు, సీనియర్ కార్పొరేటర్లతో జరిగిన సమావేశంలో అవిశ్వాసంపై నిర్ణయం తీసుకున్నారు. నెల్లూరు వైసీపీకి ఈ అవిశ్వాస తీర్మానం మరో షాక్ గా మారింది. 2024 జూన్లోనే మేయర్ స్రవంతి వైసీపీకి రాజీనామా చేశారు. అయితే ఆమెను కూటమి పార్టీలు ఆహ్వానించలేదు. కానీ ఇటీవల స్రవంతి మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డితో భేటీ అవడంతో ఆమెను పదవి నుంచి తప్పించాలని నిర్ణయించారు. అవిశ్వాస తీర్మానం ప్రకారం కలెక్టర్ 15 రోజుల్లో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఓటింగ్ జరపాలి. 54 సభ్యుల సభలో మెజార్టీ 28 ఓట్లు వస్తే మేయర్ స్థానం పోతుంది. మరో 4 నెలల్లో పదవీకాలం ముగుస్తున్న నెల్లూరు కార్పొరేషన్లో అవిశ్వాసం పెట్టడం రాజకీయంగా సంచలనం రేపుతోంది.